ఫైనల్గా అల్లు అర్జున్ బర్త్డే విషయం చెప్పిండు పవన్ కళ్యాణ్కి. ఎవ్రీ ఇయర్ చెప్తాడు అనుకో, కానీ ఇది ఈ ఇయర్ మాత్రం కొంచెం స్పెషల్ అయిపోయింది. దానికి కారణం ఏంటంటే రాజకీయ పరిణామాలు. ఏవి ఎలా ఉన్నా సరే వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి వాళ్ళ వాళ్ళు వాళ్ళకి ఎలా ఉన్నా సరే అన్ని విషెస్ చేసుకుంటారు, అందరు బాగుంటారు. మనం దీన్ని కూడా పెద్ద పట్టించుకోవడం అవసరం లేదు. అల్లు అర్జున్ సపోర్ట్ చేసిండు అని చెప్పేసి అది ఇది మనం పట్టించుకుని కూడా పెద్ద ఉపయోగం లేదు. హీరోలు సరే ఎవరైనా సరే ఎవరికైనా సపోర్ట్ చేయని, బట్ జనాలు అనే వాళ్ళు మాత్రం ఎవరికి వేయాలో వాళ్ళకి ఓటేయాలి. సో నా హీరో వచ్చిందని చెప్పేసి ఆ హీరో వచ్చిందని చెప్పేసి ఎవరికి ఓటేయకూడదు. దానివల్లే మిస్అండర్స్టాండింగ్. ఎవరికైనా సపోర్ట్ చేయని ఏమన్నా కానీ, బట్ మనకు కావాల్సిన నాయకుడు మనకు దొరికాడు అంతే తప్పించి దాని గురించి పెద్ద ఆలోచించి దాని గురించి పెద్ద నెగిటివ్ అవసరం లేదు. ఎవరి వృత్తి వాళ్ళది, ఎవరి బిజినెస్ వాళ్ళది. అతను సినిమాలు చేసుకుంటూ చేసుకొని ఎవరు సపోర్ట్ చేసినా సరే ఎవడు మంచివాడు అయితే ఓటేయరు, లేకుంటే వదిలిపెట్టేసేయండి. నా హీరో అని చెప్పేసి ఎవ్వరికి ఓటేయద్దు. నా హీరో వచ్చాడని చెప్పేసి నాకు వంద రూపాయలు ఇచ్చి నాకు వెయ్యి రూపాయలు ఇచ్చాడని చెప్పేసి ఓటేస్తే మనం మోసపోయినట్టే. కాబట్టి ఎవరు ఎవరికైనా సపోర్ట్ చేసుకొని మనం మీకు కావాల్సిన నాయకుడిని మీరు ఎన్నుకున్నారు, అయిపోయింది. కాబట్టి దీని గురించి పెద్ద పట్టించుకోవడం అవసరం లేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ కలిసి ఉంటారు అని నడుస్తూ ఉంటాయి. ఇంట్లో అన్నదమ్ములే చాలామంది గొడవలు అవుతూ ఉంటాయి, విడిపోతుంటారు, మళ్ళీ కలుస్తుంటారు. అలాంటి ఫ్యామిలీ చాలా జరుగుతాయి. కాబట్టి ఈ రాజకీయ కోణంలో ఆలోచించమని అందరూ మానేసే మానేసేయాలి. పెద్దగా దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వడం అవసరం లేదు. ఏపీలో మీరు కోరుకున్న గవర్నమెంట్ వచ్చింది, మంచి చేస్తుంది, జరుగుతూ ఉంటుంది. వాళ్ళ మీద ట్రోలింగ్ వీళ్ళ మీద ట్రోలింగ్ పెద్ద అవసరం లేదు. అతనే సినిమాలు చేసుకుంటాడు, ఒక పాన్ ఇండియా స్టార్ అని వెళ్ళిపోతాడు. విషయం చెప్పకుండా ఇట్లా అది చెప్పకుండా ఇది చెప్పకుండా ఇట్లా నెగిటివిటీ ఉండేది, కావాలని చేసి అనుకోవచ్చు. బట్ చిన్న విషయం అయినా పెద్ద విషయం అయినా సరే చెప్పేసి ఏదో చెప్పేసిండు, దానికి పెద్ద అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఎంతమంది నెగిటివ్ ఉన్నా సరే, ఎంతమంది పోటీ వచ్చినా సరే, తన నిజాయితీ ముందు ఎవరైనా సరే తనకే ఓటేస్తారు, తనని గెలిపిస్తారు. పరిణామాలు ఏదో పరిణామం వల్ల ఏదో వెళ్ళాల్సి వచ్చింది కావచ్చు. అల్లు అర్జున్ వెళ్ళాడు, ఫ్రెండ్ అని చెప్పి సపోర్ట్ చేశాడు. అయినా సరే మంచిడైతే ఓటేయరు, లేకుంటే వదిలేయండి. బట్ దాని గురించి అంత పెద్ద డిస్కషన్ అవసరం లేదు. అల్లు అర్జున్ ఇప్పుడు ఏదో వేరే పార్టీలో ఉండి దాన్ని సపోర్ట్ చేసి పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా పోటీ చేసి అలాంటి ఇలాంటి ఏం చేయట్లేదు. ఏదో పోయిండు, అయిపోయింది. పూర్తి కాలంగా ఆపోజిట్ పార్టీలో ఉన్నప్పుడు లెక్కలు తీసుకోవాలి. ఈ ఫ్రెండ్షిప్ పరిచయాలు చిన్న చిన్న విషయాల్ని పెద్ద పట్టించుకోవడం అవసరం లేదు, నెగిటివ్ కూడా అవసరం లేదు. ఇప్పుడు కావాల్సింది పరిపాలన, మంచి జరుగుతుంది, మంచి జరగాలి. ఈ ఐదేళ్ళ రిజల్ట్ ఎలా ఉందో మీరు చూడాలి, చూస్తారు, బాగా జరుగుతుందని అనుకుంటున్నాను. బట్ ఇలాంటివి అనేది ఈ గొడవలు, మెగావార్ అనేది ఇవన్నీ ఫేక్. వాళ్ళు మళ్ళీ కలుస్తారు, అంత బాగుంటుంది. వాళ్ళకు వాళ్ళు అంత మంచిగా ఉంటారు. పెద్దగా పట్టించుకోవడం అవసరం లేని విషయాలు. సో మన so thank you for watching.